తెలంగాణ రాష్ట్రానికి కొత్త గవర్నర్గా విష్ణుదేవుని నియమించారు. మరి ఇప్పటికే బాధ్యతలు స్వీకరించి రెండు రోజులు అయిపోతా ఉన్నది. బాధ్యతలు స్వీకరించినటువంటి విష్ణుదేవ్ మొట్టమొదటిసారి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి ఇద్దరు ఫోన్ చేసిర్రు, ఒకరి తర్వాత ఒకరు, నాకేం అర్థం కాలేదు. ఆల్రెడీ త్రిపుర రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చినటువంటి విష్ణుదేవ్ అక్కడ ప్రభుత్వంలో మరి అక్కడ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిర్రు. ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి అది అయిపోయిన తర్వాత మరి ఇక్కడికి నువ్వు రాష్ట్రానికి నేను గవర్నర్గా చేస్తా ఉన్నావు అని చెప్పి నరేంద్ర మోదీ ఫస్ట్ ఫోన్ చేసిండట. నరేంద్ర మోదీ ఫోన్ చేసి మాట్లాడిండు. వెను వెంటనే ఆయన ఫోన్ పెట్టేసుడితోటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి వెళ్ళి ఫోన్ వచ్చింది. ఇక అప్పుడే నాకు అర్థమైపోయింది నన్ను గవర్నర్గా నియమిస్తా ఉన్నారు. మరి త్రిపుర రాష్ట్రం నుంచి ఇంతవరకు ఒక్కరు కూడా గవర్నర్గా లేరు. మరి నేను మొట్టమొదటి రాష్ట్రం నుంచి గవర్నర్గా నియమితులవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒకరి తర్వాత ఒకరు ఫోను, అప్పుడే విషయం అర్థమైందని చెప్పి మరి మాట్లాడుతూ ఉన్నాడు సారు. ఇక ఇంతకు ముందు ఉన్నటువంటి రాధాకృష్ణన్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని మరి మహారాష్ట్రకు బదిలీ చేసింది. ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేసిండు. ఇక అంతకుముందు తమిళిసై కూడా ఈడ మొత్తం పదవికి రాజీనామా చేసి చెన్నై సెంట్రల్ నుంచి ఎంపీగా పోటీ చేసింది. ఎంపీగా పోటీ చేసి బీజేపీ తరఫున ఓడిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి వచ్చినటువంటి ఇప్పుడు ప్రస్తుత గవర్నర్గా వచ్చినటువంటి విష్ణుదేవ్ అయితే మాత్రానికి ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేస్తే నేనే ఆశ్చర్యానికి గురైనా అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మొట్టమొదటిగా మాట్లాడినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం.